నా పేరు మునగాల రామచంద్రారెడ్డి. రెండు వేల పద్దెనిమిది నుండి కాంగ్రెస్ పార్టీ కోసం, అంటే అప్పుడున్న పరిస్థితుల్లో మిర్యాలగూడ ఆర్ కృష్ణయ్య గారిని తీసుకొచ్చి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటిస్తే ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేసినాం. సరే, బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఆర్ కృష్ణయ్య గారు ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో కొత్తగా అభ్యర్థి కావటం, కారణాలు ఇతరత్ర అప్పటికప్పుడే పదిహేను రోజులు కాక తీసుకొచ్చి పెట్టేసరికి పార్టీ కోసం కృషి చేసినాం. కానీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలోనే పోరాటం చేస్తున్న ప్రభుత్వం మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద. రెండు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బత్తుల లక్ష్మారెడ్డి గారికి గెలుపు కోసం కృషి చేసి మండలంలోనే కుక్కడం గ్రామంలో అత్యధిక మెజార్టీ కోసం మేము ప్రయత్నం చేసినాం. మేము అంటే గతంలో సర్పంచ్గా మా మేడం గారు పోటీ చేశారు సిపిఎం ప్యానల్ నుండి. ఐదు సంవత్సరాల పీరియడ్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షునిగా నా విధులు నేను నిర్వర్తించుకుంటూ మా గ్రామంలో ఉన్న సీనియర్ కార్యకర్తలందరినీ కలుపుకొని పార్టీ గెలుపు కోసం మేము కృషి చేసినాం. సర్పంచ్ ఎన్నికలలో, ఎంపీటీసీ ఎన్నికలలో, అలాగే ఎమ్మెల్యే అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో కూడా మా పాత్ర మేము పోషించినాం. పార్లమెంట్ ఎన్నికలలో కూడా చాలా అద్భుతమైన మెజార్టీ తీసుకురాగలిగినాం ఎంపీ రఘువీర్రెడ్డి గారి గెలుపు కోసం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డులు కానీ, ఇళ్ళు కానీ, సరే గతంలో పది సంవత్సరాలు రాకపోయేసరికి డివైడ్ అయిన కుటుంబాలకు ఎక్కువ కుటుంబాలు ఉండొచ్చు, ఆ మోతాదులో కాకపోయినా సరే కనీసం ఒక సగానికైనా ఈ విడత ఇవ్వగలిగి మిగతా అన్న ఇంకో సగం ఇవ్వడానికి అవకాశం ఉన్న కాడల్లా మేము ప్రయత్నం చేసినాం. అర్హులనే పార్టీలు కాకుండా నిజమైన బీ లబ్ధిదారులకి, బీద బీద వాళ్ళకి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా ఇల్లు రావడం కోసం ప్రయత్నం చేసినాం. రాజకీయాలు అనేది తర్వాత, ఫస్ట్ పీ పేదోడికి న్యాయం జరగాలనేది ప్రభుత్వ ఉద్దేశం. మేము కూడా ఆ రకంగానే ప్రయత్నం చేసినాం. రేషన్ కార్డ్స్ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి, అంటే ఒక ఎనభై ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వరకు, అంటే ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు రేషన్ కార్డ్స్ కోసం కూడా కృషి చేసినాం. ఆ రకంగా వచ్చినాయి. ఇంకా ఒకటే ఏదన్నా బ్యాలెన్స్ ఉన్నా కూడా త్వరలోనే అవన్నీ రావడం కోసం మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. రుణమాఫీ ప్రభుత్వం రాగానే అతి కొద్ది కాలంలోనే రుణమాఫీ చేసింది. ఇక సంక్షేమ పథకాలంటే రైతు బంధు ఇప్పటి వరకు ఐదు ఎకరాలు దాటి ఐదు ఎకరాల వరకు పడ్డది. మిగతాయి కూడా రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేస్తామని ప్రభుత్వం నుంచి స్టేట్మెంట్ ఉంది. ఒకటో చిన్న చిన్న లోపాలున్నా ఈ అప్పుల కుప్పగా మారిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం ఉప ముఖ్యమంత్రి గారు అయితేంది, ముఖ్యమంత్రి గారు అయితేంది, ఆర్థిక శాఖ నుండి చాలా అద్భుతమైన ఫలితాలు తీసుకొచ్చుకుంటూ ఒక టీం వర్క్ చేస్తున్నారు. కాకపోతే కొంచెం ప్రభుత్వం ప్రజలు సహకరించాలి. అంటే ఆగమాగంగా ఉన్న రాష్ట్రాన్ని గాడిలో తీసుకురావడం కోసం కొంచెం బాధైనా కొంచెం ఓపిక పట్టగలిగితే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. ఇంకొక సంవత్సరంన్నర పోతే ప్రభుత్వం కూడా గాడిలో పడి ప్రజలకు మెరుగైన సౌకర్యం అందించడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఆ వంతుగా ప్రజలు సహకరిస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని.
సార్, ఇప్పుడు మరి ప్రజల్లో ఎట్లా ఉంది సార్ స్పందన ఇప్పుడు మన పాలన మీద?
మిశ్రమ స్పందన ఉంది సార్. అంటే కాకపోతే కేసీఆర్ బాగా చేయగలిగాడు, ఆ మోతాదులో చేయట్లేరని కొద్దిమంది ఏదన్నా అన్నా కూడా అప్పుడున్న పరిస్థితుల్లో అది సర్ప్లస్ బడ్జెట్ అంటే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని కాబట్టి ఆయన కొంతవరకు చేయగలిగిండు. ఆ తర్వాత ఇక లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం కొంత కృషి జరుగుతున్నమాట వాస్తవం. ఆ ప్రయత్నంలో చిన్న చిన్న ఏదన్నా పబ్లిక్కి ఏం చేయలేదనే ఫీలింగ్ ఉన్నా కూడా మేమైతే ఈ గతంలో కేసీఆర్ లాగా అన్ని కుంభకోణాలు చేసుకుంటూ పెద్ద పెద్ద రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చడం కోసం కాదు కదా, దాంట్లో నుంచి బయటికి తేవడం కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పి చెప్తున్నాం. కొంతమంది మొబిలైజేషన్ అవుతున్నారు, మిగతా వాళ్ళకు కూడా అర్థమయ్యే పద్ధతిలో మా వంతుగా మేము ప్రయత్నం చేసి ఖచ్చితంగా చెప్తాం.
సార్, ఇప్పుడు మరి పదేళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కార్యకర్తలకి కొంచెం గుర్తింపు లభిస్తుంది. మరి ఒక సీనియర్ కార్యకర్తగా మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారు? మీకు గురు మీకు ఎట్లా ఉంది మరి స్థానిక మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మిమ్మల్ని ఎట్లా చూసుకుంటున్నారు?
సరే, ఇప్పుడు గతంతో పోల్చుకుంటే వాళ్ళలాగా పైరవీలు కానీ ఇంకోటి కానీ లేకపోయినప్పటికీ కూడా సరే ప్రజల నుంచి ఏమైనా వినతులు వచ్చేస్తే కూడా మా ప్రజాప్రతినిధుల నుంచి అయితే మంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. దాంట్లోనైతే మేము ఏ కార్యకర్తను తీసుకుని పోయినా తక్షణమే ఫోన్ చేయటం కానీ, ఏమన్నా వీలుంటే లెటర్ ఇవ్వటం కానీ, లేదు ఇంకేదైనా వాళ్ళు చేయగలిగేది ఉంటే అప్పటికప్పుడే పరిష్కారం చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లోనైతే సహకారం పూర్తిగా ఉంది చెప్పొచ్చు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి మరి సీనియర్ నాయకులుగా పార్టీ కోసం మీరు ఎంతో కష్టపడి పనిచేశారు. మరి పార్టీ గెలుపు కోసం కావచ్చు, ప్రజల ప్రజలకి ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఎప్పుడు ముందుంటారని మంచి టాక్ ఉంది, మీకు మంచి పేరుంది. మరి త్వరలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి మీకు మరి ఏంటి మరి మీ యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఏంటి?
ఇట్లే సార్, పార్టీ నిర్ణయమే మా నిర్ణయం, ప్రజల అభిప్రాయమే అంతిమం. మా ఎమ్మెల్యే గారు ఏ రకమైన ఆదేశాలు ఇచ్చినా, ప్రజల నుండి ఏ రకమైన అల్టిమేటం వచ్చేసినా మేము దాన్ని తూచా తప్పక పాటించాల్సిందే. ఏ అభ్యర్థి గెలుపు కొరకైనా ప్రయత్నం చేయాల్సిందే. దాంట్లో ఏ రకమైన రిజర్వేషన్ ప్రక్రియ మారినా కానీ ఈ రకంగా మా సర్వీస్ అయితే ఉంటుంది. ఎస్సీ అయితే కానీ లేకపోతే బీసీ అయితే ఇంకో తిరుగు అనేది కాదు. ఎవరైనా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలి, వారు ఎవరైనా కానివ్వండి, వ్యక్తిగతంగా ఇంకేమైనా ఉండి ఉండొచ్చు, కానీ అది కాదు. మాకు పార్టీ ముఖ్యం, పార్టీ అభ్యర్థి గెలుపు ముఖ్యం. వెళ్ళి సార్, కేసీఆర్ గవర్నమెంట్ ఏ రకమైతే పథకాలు ఇచ్చిందో ఆ రకమైన పథకాలని కంటిన్యూషన్ చేసుకుంటూనే షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఇవన్నీ చేసుకుంటూనే రుణమాఫీ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ ఆ రేషన్ కార్డులో ప్రతి ఒక్కరికి ఆరు కిలోల బియ్యం, సన్న బియ్యం, అవి గతంలో ఇవ్వని గవర్నమెంట్ ఇవ్వని బియ్యం ఇచ్చుకుంటూ, గత గవర్నమెంట్ పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డులో పేరు కూడా చేర్చలేదండి.
చిన్నపిల్లలు, ఎనిమిది సంవత్సరాల పిల్లలు, తొమ్మిది సంవత్సరాల పిల్లలు, ఇప్పటి వరకు పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఒక్క పేరు కూడా చేర్చకపోతే ఆ పేర్లు మొత్తం చేర్చుకుంటూ వాళ్ళందరికీ ఒక మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తే ఊర్లలో గతంలో అమ్ముకునేది. ఒక మాట చెప్పాలంటే కొంతమంది వేరే వాళ్ళు కొనుక్కొని అవి బాతులకో లేకపోతే ఇంకా ఇతరత్ర వాటికి వాడుకునేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన కడబండి బియ్యమే మనమే వాడుకుంటున్నట్టు మన ఇంట్లో పండించుకున్న బియ్యం లాగానే వందకు వంద శాతం ఎవరికైతే రేషన్ కార్డులు వచ్చినాయో రేషన్ కార్డులు వచ్చిన బియ్యం వచ్చిన ప్రతి వాళ్ళు ఈరోజు తింటుకొనుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు. గ్రామాలలో అదేం లేదు. ప్రభుత్వం అది విమర్శ కోసం చెప్పడం తప్పితే ఆచరణలో అది ఏమాత్రం లేదు. దీంతో పోల్చుకున్నప్పుడు వాళ్ళ పది సంవత్సరాల కాలంలో కొత్త రేషన్ కార్డు వచ్చింది లేదు, ఒక ఇల్లు ఇందిరమ్మ ఇల్లు లేకపోతే వాళ్ళు పెట్టుకునే పేరు ఏ పేరైనా కానీ అనేది ఒక కొత్త ఇల్లు బీదవాడికి ఒక ఇల్లు కట్టించిన దాఖలాలు లేవు. మరి ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనిపిస్తున్న పురోగతే కదా. కాబట్టి ఒకవేళ ప్రతిపక్షాలు మేము ఏం చేయలేదు కాంగ్రెస్ గవర్నమెంటు, లేకపోతే ఫెయిల్ అయిందని, లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఏది చెప్పినా కూడా ప్రజలు ఆ రకంగా ఏం లేదు. కింది కింది స్థాయిలో మాత్రం ప్రజలు చాలా అంటే కాంగ్రెస్ గవర్నమెంటు పర్వాలేదు బాగానే చేయగలిగింది, చేసింది అనే ఆ ఆలోచనతోటే ఉన్నారు తప్పితే అదేం లేదు. ప్రభుత్వం మీద ఎలాంటి వ్యతిరేకత కూడా ఏం లేదు. చేయడానికి కొంచెం టైం తీసుకున్నారు, కానీ ఖచ్చితంగా మంచి పనులే చేస్తున్నారని కింది స్థాయి వాళ్ళు మాత్రం అంటున్నారు. ఏ ఎన్నికలు వచ్చినా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి తప్ప ఇంకా వేరే ఏం లేదు. అదంతా వాళ్ళ దుష్ప్రచారం తప్పితే అంత మించి ఇంకోటి ఏమీ లేదు.
Thank you.